హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈ ఛానల్లో మీకు సబ్జెక్ట్కి సంబంధించి చాలా వరకు అయిపోయింది. మీరు కొంతమంది రికార్డ్స్, రిజిస్టర్స్ అడుగున్నారు. అవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంత ఇంపార్టెంట్ ఏం కాదు కాబట్టి అవి మరలా చేసుకుందాం. ఈలోపు కొంతమంది మళ్ళా పోషణ అభియాన్ అడిగారు. అవి కూడా చాలా వరకు కూడా మనం సబ్జెక్ట్లో కవర్ అయిపోయినాయి. దాంట్లో కొద్దిగా స్పెషల్గా ఏమీ పెద్దగా ఉండదు, కానీ కొద్దిగా ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉంటే కొన్ని ఉంటాయి కాబట్టి అవి కూడా డిస్కస్ చేసుకుందాం చేసుకుందాం ఇంకా అవి కాకుండా మీకు ఏ సబ్జెక్ట్ మీద క్లాసెస్ కావాలనుకుంటున్నారో, ఇంకా డీటెయిల్గా ఏమన్నా కావాలి, మీకు దేని మీద కావాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు కామెంట్స్లో కానీ తెలియచేసినట్లయితే నేను దాని మీద వీడియోస్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది సబ్జెక్ట్ అంతా కూడాను. ఇంకా మీకు డౌట్లు ఉన్న సబ్జెక్ట్స్ ఏమన్నా ఉన్నట్లయితే కామెంట్స్లో తెలియచేస్తే నేను వాటి మీద వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ మనం వేరే వేరే సబ్జెక్ట్, సైకాలజీ కానీ అటువంటివి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మనందరికీ కూడా ఉపయోగపడే వాటి మీద నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. Okay, thank you, thank.